గారు ఫోన్ చేసి చెప్పాల్సిన సదుపాయాలు అన్ని దగ్గరుండి చూడమన్నారు. నిన్ను కడపకు తీసుకుపోతానమ్మా. కడపలో నీకు బాగా అయ్యేంత వరకు కడపలో బాగా చూసి పంపిస్తారు. నీకు ఎటువంటి భయము లే. ఆ? చెప్పినారు, మినిస్టర్ గారే చెప్పినారు. నీకు దగ్గరుండి అన్ని చూసుకుంటారు. మా వాళ్ళు కూడా ఉంటారు. మీ అన్న కూడా చెప్పినాము, ఆయన కూడా వస్తాడు. వచ్చి దగ్గరుండి చూపిస్తారు. ఇబ్బంది లే. మా వాళ్ళు ఉంటారు, మేము కూడా ఉంటాము, మీ వాళ్ళు వస్తారు. నువ్వేం భయపడాల్సిన అవసరం లే. నీకు ఈ వైద్యానికి ఏం ఖర్చులు కావాలో అన్నీ మేము కూడా చూసుకుంటాం. ఇబ్బంది లే.
రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి, ఆయనకు పిలుస్తానే వాళ్ళ కార్యకర్తలకు, వాళ్ళ అభిమానులకు, ఈ పిల్లోనికి వెనకంబడి అంబులెన్స్ తీసుకువచ్చి ఎత్తుకొని పోయి హాస్పిటల్ చేర్చాలని చెప్పేసి అక్కడ నుంచి, విజయవాడ నుంచి ఫోన్ చేసి చెప్పినారు. ఆయన చెప్పిన దానికి నాకు కృతజ్ఞతలు.